ఉగ్రవాదం! ఉగ్రవాదం! వందే! మాతరం! వందే! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! వందే! మాతరం! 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 వందే మాతరం! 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 జై మాతా! భారత్, భారత్, భారత్ మాతా! देश की रक्षा कौन करेगा, कौन करेगा? हम करेगा, हम करेगा। ఖబర్దార్ పాకిస్తాన్ కుక్కల్లారా! ఖబర్దార్ పాకిస్తాన్ లంజా కొడుకుల్లారా! हम जो टकराएगा, హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! హిందువుల ఐక్యత! ఖబర్దార్ పాకిస్తాన్ చెంచలారా! ఉగ్రవాదం! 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 भारत जो टकराएगा, भारत जो टकराएगा। హిందువుల ఐక్యత చెంచలారా! ఖబర్దార్ పాకిస్తాన్ ఉగ్రవాదులారా!
ఉగ్రవాదం! ఉగ్రవాదం! మతం పేరిట కాల్పులా! మతం పేరిట కాల్పులా! ఉగ్రవాదం! ఉగ్రవాదం! మతం పేరిట కాల్పులా! మతం పేరిట కాల్పులా! ఆవాజ్ దో! ఆవాజ్ దో! बोलो, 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 भारत माता की। खबरदार, पाकिस्तान जा रहा। मोदी जी आगे बढ़ो, हम तुम्हारे साथ हैं। भारत से जो टकराएगा, पाकिस्तान ISI ఉగ్రవాదం నశించాలి! ఉగ్రవాదం నశించాలి! ఉగ్రవాదం నశించాలి! ఉగ్రవాదం నశించాలి! వందే మాతరం! వందే మాతరం! వందే మాతరం! మాతరం, మాతరం! వందే మాతరం! మాతరం, మాతరం! వందే మాతరం! जागो हिंदू! देश के बंधु! भारत माता की जय! भारत माता की जय!
నవీపేటలో ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాల ప్రజలు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి విజయవంతం చేసినందుకు పేరు పేరున వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటన పట్ల అన్ని రాజకీయ పక్షాలు, అన్ని మతాలు, అన్ని పార్టీ, అందరూ కూడా ముక్త కంఠంతో ఈరోజు దాన్ని ఖండిస్తూ ఉంది. మరి ఏదైతే 30 మంది మన భారతీయుల్ని దారుణంగా హత్య చేసినటువంటి, చంపినటువంటి ఆ క్రూరులు ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళు పాకిస్తానీయులు కాబట్టి పాకిస్తాన్కు గతంలోనే మన భారతదేశం అంటే ఏందో చూపెట్టినాం. విడిపోయిన తర్వాత ఇందిరాగాంధీ హయాంలో ప్రధానమంత్రి ఉన్నప్పుడు మన సత్తా అట్లా చూపెట్టడం జరిగింది. ఒక రెండు సార్లు జరిగినప్పటికీ వాళ్ళకి బుద్ధి రాలేదు. ఇంకా వాళ్ళు మన మీద ఏదో ప్రయోగం చేయడానికి ప్రయత్నం చేస్తున్న సందర్భంలో ఈ రోజు ఉన్నటువంటి మన భారత ప్రధాని మోడీ గారికి ముక్త కంఠంతో ఖర్గే గారు, రాహుల్ గాంధీ గారు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. మీరు మీ వెంట మేము ఉన్నాం, అన్ని వర్గాల ప్రజలు ఉన్నాం, అందరం ఉన్నాం, మీరు తీసుకున్నటువంటి నిర్ణయానికి మేము కట్టుబడి ఉన్నాం, పాకిస్తాన్కు మీరు తగిన బుద్ధి చెప్పాలని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ ప్రయత్నంలో ఈరోజు మన ప్రధాని మోడీ గారు చేయడం జరుగుతుందని చెప్పేసి మనం అందరం కూడా ఉన్నాం. అదే విషయంలో మన దగ్గర ఎటువంటి జరగకుండా అందరం కూడా అన్ని మతాల ప్రజలము, ఎవరైతే భారతీయులం ఉన్నామో అందరం కలిసికట్టుగా ఉండి పాకిస్తాన్ మీద దాడి చేయడానికి వాళ్ళు చేస్తున్న ప్రయత్నానికి మనం తిప్పికొట్టడం మన ధర్మం కాబట్టి అన్ని పక్కకు పెట్టేసి ఎవరికన్నా ఎక్కడన్నా మన దాంట్లో కానీ ఆ వర్గంలో కానీ ఈ వర్గంలో కానీ ఎవరో ఒకరు ఉన్నంత మాత్రాన మనం దానికి ఇది కాకుండా అందరం ఐక్యతగా ఉండి మనము పాకిస్తాన్ కానీ ఇటువంటి ఉగ్రదాడుల్ని మనం తిప్పి కొట్టడము మన ధర్మం కాబట్టి, భారతదేశం అంటే ప్రపంచ దేశాలకే తెలుసు మనం ఎంత మర్యాదస్తులము, ఎంత మంచి వాళ్ళము. అవన్నీ కూడా ఆసరా చేసుకొని మనం ప్రయత్నం చేసేటువంటి దుర్మార్గులకు ఏ రకంగా బుద్ధి చెప్పాలో భారతదేశానికి ఉన్నటువంటి తెలుసు, మన సైన్యం బలమైందో కూడా తెలుసు. కాబట్టి పార్టీలు కానీ బంద్ ఏదైనా కానీ అందరము ఒక తాటి మీద మనకు ఉండేటువంటి సంస్కారం మనకు ఉంది. గతంలో జరిగినప్పుడు చూసినాం, ఇప్పుడు కూడా.
నవీపేట్ గ్రామంలో హిందూ ఐక్య వేదిక పేరు మీద పిలుపునందుకొని స్వచ్ఛందంగా వ్యాపారస్తులు బంద్ పాటించడం జరిగింది. మొట్టమొదట వాళ్ళందరూ కూడా పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ఏదైతే కాశ్మీర్ ప్రాంతంలో టెర్రరిస్టులు చేసిన అఘాయిత్యానికి మొత్తం భారతదేశం అంతా ముక్త కంఠంతో ఈ యొక్క చర్యని ఖండిస్తున్నది. ఏదైతే ఈరోజు బంద్ ద్వారా మోడీ గారికి ఒకటే తెలియపరచుకుంటున్నాం, మోడీజీ ఆగే బఢో, హమ్ తుమారా సాత్ హై. మీరు ఏదైతే నిర్ణయం తీసుకుంటున్నారో ఆ నిర్ణయము దేశం కోసం నిర్ణయం తీసుకుంటారని మా అందరికీ తెలుసు. ఆ నిర్ణయానికి మేమందరం కూడా కటిబద్ధులమై ఉంటాము. మీరైతే తొందరలో ఆ యొక్క నిర్ణయం తీసుకొని ఆ పాకిస్తాన్ కానీ ఏదైతే టెర్రరిస్టు వాళ్ళకు ఏదైతే పెద్ద చర్య తీసుకొని వాళ్ళందరికీ చెప్పుతో కొట్టినట్టు మీ అందరికి మా వాళ్ళందరికీ కూడా ఒక చర్య ఉండాలని మేమంతా కోరుతున్నాం. జై శ్రీరామ్. జై.